నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం లగ్నం నుండి 10వ స్థానాన్ని జీవన స్థానం అంటాం. అయితే ఈ జీవన స్థానంలో నుండి ఒక 10 ఫలితాలు అనేవి మీకు చెప్తా సింపుల్గా 10 నిమిషాల్లో. అయితే కారకత్వ ఫలితాలు ముందు తెలుసుకుందాం ఏంటేంటివని. చేతి వృత్తి, కర్మము, వ్యాపారము, తండ్రి యొక్క కుటుంబ పరిస్థితి, దైవకార్యములు, ఉపదేశం, పాఠశాల, అష్టమ సిద్ధి, గుడి ప్రతిష్ట, ధ్యానము, పదము, వనవాసము, మేధస్సు, కులవృత్తి, నగర నాయకత్వము, పాప పరిహారములు, కీర్తివృద్ధి, అభివృద్ధి, ప్రభుత్వ గౌరవం, రాజకీయ అవకాశం, బహుమతులు, బిరుదులు, సహోదరుని యొక్క ఆయుష్, భార్య యొక్క తల్లి, అత్త, భక్తి మార్గం, మంచి వార్త, గొప్ప పదవి, అనుకూలము, గర్వము, ఇవన్నీ 10వ స్థానానికి సంబంధించినవి. అయితే ఇది లగ్నం నుండి 10వ స్థానానికి మాత్రమే. లగ్నం ఏదైనప్పటికీ 10వ స్థానంలో ఏం జరుగుతుంది? 10లో 1 భార్య ద్వారా యోగము. ముందుగా భార్య ద్వారా యోగం ఎలా వస్తుంది? తులాలగ్నం కర్కాటకంలో చంద్రుడు. తులాలగ్నం కర్కాటకంలో చంద్రుడు ఇలా ఉంటే భార్య ద్వారా యోగం అనేది వస్తుంది. అర్థమైందా? ఎవరికి? పురుషుడికి, స్త్రీకి కాదు. తరగని సంపద. తరగని సంపద మీన లగ్నం మకరంలో కుజుడు గురువు. మీన లగ్నం మకరంలో కుజుడు గురువు, లగ్నాధిపతి, కుటుంబ స్థానాధిపతి, అలాగే జీవన స్థానాధిపతి అనుకోవచ్చు. జీవన స్థానాధిపతి, రెండవ స్థానాధిపతి కలిసి ఇక్కడ ఉంటే, అయితే గురువు ఇక్కడ నీచం కదా, ఎలా అవుతుందంటే శ్రవణం 4 మీద గురువు ఉంటే, శ్రవణం 4 మీద గురువు కర్కాటకంలో ఉచ్చంలోకి వెళ్తాడు కాబట్టి అలా వస్తుంది. అర్థమైందా? ఇది సింపుల్గా చెప్తాను. మూడో ప్రశ్న 10లో 3 అధిక పని మనుషులు కలిగిన వారు. మేషలగ్నం మకరంలో కుజుడు, వృశ్చికంలో శని. వృశ్చికంలో శనికి అంత బలం లేదు కదా మనం అనుకుంటాం. అయితే వృశ్చికంలో శని ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి? అనురాధ 3 మీద శని. నవాంశంలో ఇక్కడ ఉంటాడు శని మళ్ళీ. అది లేదు. జ్యేష్ఠ 2, 3 మీద శని మళ్ళీ ఇక్కడ ఇక్కడ వెళ్తాడు నవాంశంలో, కాబట్టి అప్పుడు బలం వస్తుంది. అయితే కుజుడు ఉత్తరాషాఢ 2 మీద కానీ శ్రవణం 1 మీద కానీ ఉంటే అధిక పని మనుషులు కలిగిన వారు ఇల్లు అనమాట. అధిక పని మనుషులు అనేది స్త్రీకైనా పురుషులకైనా ఈ విధంగా జాతకంలో ఉంటే ఉంటారనమాట. ఇప్పుడు ప్రయత్నం లేకుండా ఆదాయం. 10వ స్థానాధిపతి 4లో నిలిచిన కష్టము లేకుండా మాటల చాతుర్యంతో అధికమైన ఆదాయం కలిగి ఉంటారు. మిథున లగ్నం కన్యలో గురువు. మిథున లగ్నం కన్యలో గురువు. మిథున లగ్నం జీవన స్థానాధిపతి 10వ స్థానాధిపతి కన్యలో 4వ స్థానంలో కేంద్ర స్థానంలో గురువు. మరి గురువుకి అంత బలం లేదు కదా. గురువు ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఇక్కడ బలం ఉంటాడు. ఉత్తర 4 మీద గురువు, అలా లేదు. ఉత్తరపతి హస్త హస్త 4 మీద గురువు. ఇలా ఉంటే ఉంటారు. ఎలా ఉంటారు? ఎలా ఉంటే ఉత్తర 4 మీద నవాంశంలో ఇక్కడే ఉంటాడు గురువు. అర్థమైందే? అలాగే హస్త 4 మీద ఇక్కడికి వస్తాడు గురువు కర్కాటకంలో, 100% బలం, ఇక్కడ 75% బలం, ఇలా వస్తాడు. ఇలా తెలుసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఐదవ ప్రశ్న, సమాజ సేవకి సింహలగ్నం వృషభంలో శుక్రుడు. సింహలగ్నం వృషభంలో శుక్రుడు. ఏమా సమాజాన్ని ఉద్ధరిద్దామని వెళ్తూ ఉంటుంది. 12, 11, 10వ స్థానంలో శుక్రుడు అన్నమాట. ఈ విధంగా ఉంటే లగ్నం అంటే స్త్రీకి సమాజాన్ని సేవ చేసేదానికి వెళ్తుంది. అయితే ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలంటే రోహిణి 2 మీద ఉండొచ్చు, అలాగే కృత్తిక 4 మీద ఉండొచ్చు, అదే ఫలితం అనేది ఉంటుందన్నమాట. విదేశీయులతో కలిసి వ్యాపారం చేయుట. 10లో చంద్రుడు శుక్రుడు కలిసి
శని కలిసి అమరి 10వ స్థానాధిపతి 5లో అమరిన జాతకుడు విదేశీయులతో కలిసి వ్యాపారం చేస్తాడు. మీన లగ్నం ధనుసులో చంద్రుడు శుక్రుడు శని, శుక్రుడు శని, శని కూడా ఇక్కడ, ఇది 10వ స్థానం కాబట్టి.
మేషంలో గురువు, కుటుంబ స్థానంలో గురువు. అయితే వీళ్ళకి అంత బలాలు ఏమి లేవు కదా, వీళ్ళేం స్వక్షేత్రం ఉచ్చంలో లేరు కదా, ఎలా వస్తుంది ఈ బలం అంటే అదే చెప్తాం. ఇక్కడ అశ్వని 4 మీద గురువు లేదా కృత్తిక 1 మీద గురువు. ఆయన ఎక్కడ వెళ్తాడు? నవాంశంలో ఇక్కడికి వస్తాడు గురువు అశ్విని 4 మీదకి, 100% బలం. అర్థమైందా? అదేవిధంగా చంద్రుడు ఇక్కడ ఉన్నాడు అనుకున్నాం, మూల 4 మీద చంద్రుడు మళ్ళీ నవాంశంలో కర్కాటకంలో పోతాడు, 75% బలం. శుక్రుడు ఈ ధనుసు రాశిలో ఉన్నాడు కాబట్టి ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే బలం ఉంటాడు అదే తెలుసుకున్నాం. ఇక్కడ బలహీనంగా ఉన్నాడు కదా, ఇలా ఇచ్చారు ఎలా వస్తుందని మీకు డౌట్లు వస్తాయి కదా. ఇప్పుడు శుక్రుడు ఇక్కడ మూల పూర్వాషాఢ, పూర్వాషాఢ 3 మీదక శుక్రుడు ఉన్నాడు అనుకున్నాం. పూర్వాషాఢ 3 మీద కానీ మూల 2 మీద కానీ, మూల 2 మీద శుక్రుడు ఇక్కడికి వస్తాడు, పూర్వాషాఢ 3 మీదకి శుక్రుడు ఇక్కడ వస్తాడు. అర్థమైందా? ఈ విధంగా ఉంటే 75% బలం, 75% బలం. ఓకేనా? ఇప్పుడు శని వచ్చేసింది ఎక్కడ ఉండాలి అప్పుడు? శని కూడా అంతే, పూర్వాషాఢ 3 మీద ఇక్కడికి వస్తాడు శని. పూర్వాషాఢ 3 మీద శని 100% బలం. అర్థమైందా? ఇలా వస్తేనే అలా బలాలు అనేటివి ఉంటాయన్నమాట ఆ నక్షత్ర పాదాల మీద ఉంటే. ఒకవేళ 10వ స్థానంలో వీక్గా గ్రహాలు ఉన్నాయంటే ఈ నక్షత్ర పాదాల మీద నవాంశంలో ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలి, తెలుసుకోకుండా మనం చెప్పకూడదు. ఓకేనా? ఇప్పుడు విదేశాలతో కలిపి వ్యాపారం చేయడం అయిపోయింది. వృత్తిలో మార్పు. ఒక్కడిగా శని 10లో నిలిచి వృత్తి మందము నష్టము మొదలైనవి ఏర్పడతాయి. ఓకేనా? శని 10వ స్థానంలో ఒకడే ఉంటే, లగ్నం ఏదైనప్పటికీ 12 రాశుల్లో 10వ స్థానంలో శని ఒకడే ఉంటే వృత్తి మందం వల్ల వీళ్ళు నష్టము మొదలైనవి ఏర్పడతాయి. ఇప్పుడు వైద్యుడు అంటే ఏంటి? వైద్యం చేసేవాడు. కుజుడు రవి కలిసి నిలిచిన వైద్య విద్యను అభ్యసిస్తారు. కుజుడు రవి కలిసి నిలిచిన 10వ స్థానంలో 9, 10, 11 ఏదైనా ఒక స్థానంలో కేతు అమిరిన వైద్యుడిగా ఉంటాడు. కుజుడు రవి పరివర్తనమై 9, 10 కేతువు అమిరిన వైద్యుడిగా ఉంటాడు. రెండవ స్థానాధిపతి లేదా 10వ స్థానాధిపతి కుజుడి చారము కలిగి 9, 10, 10లో గురువు అమిరిన వైద్య విద్యను అభ్యసిస్తారు. చంద్రుడు కేతువు కలిసి 10లో అమిరిన మూలికలను సంబంధించిన ఆయుర్వేద సిద్ధ వైద్యుడిగా ఉంటాడు. అర్థమైందా? ఇంకా అధ్యాపకుడు అంటే ఏంటి? ఇప్పుడు చాగంటి గారు చెప్తారు, గరికపాటి గారు చెప్తారు, ఇంకా చాలామంది చెప్తారు కదా అధ్యాపకం. ఆ విధంగా ఎవరు చెప్తారు? రెండవ స్థానాధిపతి బుధుడు రవి కలిసి 10లో అమిరిన అధ్యాపకులుగా ఉంటారు. అదేవిధంగా రెండవ స్థానాధిపతి బుధుడు రవి కలిసి త్రికోణంలో అమిరిన అధ్యాపకులుగా ఉంటారు. రెండవ స్థానాధిపతి గురువుతో కలిసి అమిరిన అధ్యాపకులుగా ఉంటారు. రెండవ 10వ స్థానాధిపతులు కలిసి 10లో అమిరిన అధ్యాపకులుగా ఉంటారు. 10వ స్థానము బుధుడు గురువుల క్షేత్రమై బలము కలిగిన అధ్యాపకులుగా ఉంటారు. ఇది 10లో 9. ఇంకా 10లో 10, 10 ప్రశ్నలకే సమాధానం చెప్తాను. సినిమా వృత్తి. 10లో కుజుడు రాహువు కలిసి అమిరిన సినిమా రంగంలో వృత్తిని కలిగి ఉంటారు. లగ్నం ఏదైనప్పటికీ, ఉదాహరణకు మేష లగ్నం తీసుకుందాము. 12, 11, 10 కుజుడు రాహువు కలిసి 10లో అమిరిన సినిమా వృత్తి, అంటే వీళ్ళు సినిమా వృత్తి తప్ప వేరే వృత్తి చేయరు. ఇది మనకు సముద్ర డైరెక్టర్ గారిని కూడా చూసాము, ఆయన కూడా ఇదే పరిస్థితి. ఆ సినిమా వృత్తిలోనే పడి అదే కొట్టుమిట్ట ఆడుతున్నాడు. దగ్గర దగ్గర 2 కోట్ల దాకా అప్పు అయిపోయినారు. ఆయన జాతకం కూడా చూసినాం. 2018లోనే మొత్తం పోగొట్టుకున్నారు. సినిమా వృత్తి చేసేవాళ్ళు సినిమా వృత్తే చేసుకోవాలి, ప్రొడ్యూసర్గా చేయకూడదు. అలాగే డబ్బింగ్ సినిమాలు చేసుకుని ఆయన ఓన్ సినిమాలు చేసి మొత్తం అన్ని ఆస్తులు అన్నీ పోగొట్టుకున్నాడు. ఆయనకు ఒక నీచ దశ జరిగింది, చంద్రమా దశ ఏదో నీచ దశ జరిగింది. తర్వాత శుక్రం గురు కుజమహాదశలో ఏదో మేలుకోవాల్సింది, అప్పుడు కూడా మేలుకున్నారు లేదో ఇంతవరకు తెలియలేదు ఏమైనారు. ఓకే, ఈ విధంగా 10 ప్రశ్నలకు మనం తెలుసుకోవాలి. మేము ఇలా నేర్పిస్తూ ఉంటే మీరు రాస్తూ ఉండాలి, మేము చెప్తూ ఉంటాం మీరు రాస్తూ ఉండాలి. అలా ఒక 20 ప్రశ్నలకు 30 ప్రశ్నలు ఒక్కొక్క దాంట్లో 2-3 ప్రశ్నలు మేము అడుగుతూ ఉంటాం, మీరు రాస్తూ ఉండాలి. అప్పుడు మీకు వచ్చింది, నేర్చుకున్నారు, ఏ నక్షత్ర పాదాల మీద ఏ గ్రహాలు ఉంటే ఎంత ఫలితం అనేది మీరు తెలుసుకోవాలి. అలా తెలుసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే ఇదంతా నేర్చుకొని ఒకరిని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మీరే నేర్చుకుని మీ పిల్లల జాతకాలు ఎలా ఉన్నాయి, అలాగే మీ భార్య మీ జాతకంలో ఎలా ఉంది, మీ అన్నదమ్ములు ఎలా ఉన్నారు, మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, మీ జీవనస్థానం ఎలా ఉంది, లాభస్థానం ఎలా ఉంది, పుత్రస్థానం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీరే తెలుసుకోవచ్చు. ఆ తర్వాత వాస్తుకు సంబంధించిన వీడియోలు కూడా చాలా ఉంటాయి. అంటే ఒకే రోజు క్లాస్ ఉంటుంది, ఇది 2 డేస్ క్లాస్ మాత్రమే, మొత్తం 3 డేస్ క్లాస్ అంతే. ఈ 3 డేస్ క్లాస్ కూడా రూమ్ వసతి అయితే మేము ఇస్తున్నాం. ఫుడ్ వసతి మాత్రం మీరు తెచ్చుకోవాలి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు శతాబ్ది పంచాంగం తెచ్చుకోండి, 2 నోట్సులు, 2 పెన్నులు, ఒక స్కేలు, బుక్స్ తెచ్చుకోండి.
రెండు బుక్స్ తెచ్చుకోండి, నేర్చుకోండి, వెళ్ళిపోండి. ఆ తర్వాత ఇంకొక 5 మందికి 10 మందికి నేర్పచ్చండి, మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. మీకు ఏదన్నా తెలియకపోతే మన వీడియోలో అన్నీ ఉంటాయి, ఎలా ఎలా చెప్పామని అలా నేర్చుకుంటే సరిపోతుంది. ముందు జాతకం వేయడం నేర్చుకోవడానికి ఒక రోజు చాలు, ఫలితాలు తెలుసుకోవడానికి రెండో రోజు చాలు, మూడో రోజు వాస్తు నేర్చుకోవడానికి చాలు. మంచి తెలివైన వాళ్ళైతే సరిపోతుంది. ఒకటి పట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి, ఆ ఒకటి పట్టుకోలేనప్పుడు ఏవి రావు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇట్లు నేను మీ banala reddeppa achari. నా నెంబర్ 9704458429. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. ఇట్లు నేను మీ banala reddeppa achari.